కంపెనీ పెట్టిన దేవుడు గౌతమ్ బాలసార్కి, మన మహాగురువు గారు ఎంఎస్ఆర్కి 3 తరాలు రుణపడి ఉంటాను. నేను కూడా పాండి సార్ చెప్పగానే ఉరికి రాలే. పాండి సార్ మా రూట్ కండక్టర్. మేడం ఒక రోజు వచ్చి తెలుసుకోండి, మీరు ఇంత పొద్దున్న పిల్లలు నేర్చుకుంటే వెళ్ళి స్కూల్లో చేస్తున్నారు, ఎంత ఇస్తారు అన్నాడు. 8,000 అన్న. సరిపోతున్నాయి అన్నాడు. నాకు వచ్చేది అదే, ఇంక చాలు, నాకు చదువులేదు నాయన, ఏ జాబ్ వద్దు అన్న. మళ్ళీ డౌట్ వచ్చింది, ఆదివారం ఆదివారం ఇళ్ళల్లో కూర్చుంటాం కదా, ఏదైనా పార్ట్ టైం ఇంటికి ఏమైనా ప్యాకింగ్ చేయడానికి ఇస్తారేమో ఏం చేయాలి అన్న. ఒకరోజు ఒక మీటింగ్కి రండి, ఇలాంటి నల్గొండలో ఒక వనస్థలపురంలో వచ్చి నెల నెలకు బయట కొనే ఇందులో మీకు నచ్చినంత కొనుక్కోండి, కొనుక్కొని వాడుకోండి, బాగుంటే వేరే వాళ్ళు చెప్పండి, బాగాలేకుంటే వదిలేయండి. నేను కండక్టర్ జాబ్ చేసుకుంటూ చేస్తున్నా 18,000 అని చెప్పిండు. నమ్ముతావా? ముందు మీటింగ్ రమ్మంటే ఎన్ని కట్టాలి అన్న. ఒక్క రూపాయి కట్టొద్దారు, ఒక్క రూపాయి కట్టకుండా ఏమైనా పైసలు ఇస్తారా? రా మేడం రా అని వెంట పడుతుంది ఒకటే అన్న. ఇలాంటి చాలా మోసాలు ఉన్నాయి. ఆల్రెడీ మేము కట్టి మోసపోయినాం. మా ఊరు చాలా మంచోళ్ళు, తెలియకాళ్ళు, గవర్నమెంట్ జాబ్ కూడా ఊడగొట్టిస్తారు సార్ అని చెప్పిన. కానీ సార్ వినిపించుకోలే. 3 నెలలు ఎంటబడ్డాడు. ఈ రోజు మీరు ఇక్కడ మీటింగ్కి వచ్చి మన తెల్ల రాకపోతే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు ఊరుకోరు, మళ్ళీ నెక్స్ట్ మీటింగ్కి వచ్చి నాకు ఎంట పడతారు. అలా సార్ 3 నెలలు ఒకటే రా మేడం రా ఎంట పడ్డా కూడా నేను పోలేదు. నేను ఒక రోజు బస్ స్టాప్ నుంచి కొంచెం దూరంలో నడిచి వస్తుంటే నాకు బస్సు ఆపకుండా వెళ్ళిపోయాడు. నేను రోజు డ్యూటీకి వెళ్ళాలంటే బస్సు ఎక్కాలి, అవునా కదా? ఈయనతో నాకు గొడవ ఎందుకు, నేను మీటింగ్ పోతున్నాను కాబట్టి బస్సు ఆపలేదు. ఒక మీటింగ్కి వెళ్ళి కూర్చొని ఇది బాగుంది మా సార్ వద్దాడని చెప్తే నా జోలికి ఆయన రాడు, ఆయన జోలికి నేను పోనని ఫిక్స్ అయినా, అవునా కదా? అలా ఫిక్స్ అయినా ఒక రోజు లాస్ట్ ఒకసారి వచ్చాడు, లాస్ట్లో నిలబడ్డా. చాలా మంది ఇప్పటిదాకా లేడీస్ మాట్లాడారు కదా, వంటలలో వాడుకుంటే గ్యాస్ స్టవ్ తగ్గింది, అదే విషయం వేరే వాళ్ళు చెప్తే 5,000 10,000 అని ప్రతి ఒక్క దాని గురించి చెప్తున్నారు. అగ్రికల్చర్ చెప్పారు, హెల్త్ సప్లిమెంట్ అందరు చెప్పారు, నాకు కరెక్ట్ కాలేదు. ఒక మేడం ఏం చేశాను, ఇంట్లో నుండి చీరలు అమ్ముకుంటున్నా, మిషన్ కుడతా, అర్షమాలు అయినాయి, బయట 20,000 పెట్టినా తగ్గలేదు, మళ్ళీ ఇందులో 3 నెలలు వాడుకున్నా మొత్తం తగ్గిపోయింది. అదే విషయం వేరే వాళ్ళు చెప్తే 5,000 వస్తున్నాయి అన్నది. నాకు కూడా అదే ప్రాబ్లం ఉంది, నన్ను కూడా బయట 10,000 అడిగింది. 10,000 పెట్టలేని పరిస్థితి నేను. అలాంటివి పెట్టాలన్నా రెస్ట్ తీసుకోవాలి, నా పిల్లల స్కూల్లో అదంతా వెళ్ళదని తినరాని వస్తువులు చికెన్ మటన్ చామగడ్డ లాంటివి తినకుండా కంట్రోల్ చేసుకుంటూ అలా గడిపిన టైంలో ఆ మేడం మాట్లాడింది ఒకటే నచ్చింది. మీటింగ్ అయిపోయాక మేడం అన్నా, మేడం నువ్వు డాక్టర్వా, నేను వేసుకుంటా, నా కాలు చేతులు పడిపోతే బాధ్యత నువ్వే అన్నా. మేడం నేను మళ్ళీ కూడా వేసుకుంటా, కలమంద మంచిదా చెడ్డదా ఇలాంటివి అమ్మా అని నా ముందర వేసుకొని చూపించింది. నేను ఒక 2,000 రూపాయలు పెట్టి ఆ ప్రొడక్ట్స్ తీసుకొని వెళ్ళిన. తీసుకొని వెళ్ళి రోజు వాడుతూ వాడుతుంటే 27 రోజులనే పూర్తిగా తగ్గిపోయింది.
నాకు 27 రోజులకి తగ్గిందని అందరికి 27 రోజులకే తగ్గాలని లేదు. మటన్ అందరు తింటారా లేదా? కొంతమంది పడదు. అది మటన్ తప్పు మన బాడీదా?
బాడీ.
బాడీ. చాలా మందికి 2 నెలలకు 3 నెలలకు కావచ్చు, నాకు 27 రోజులకు తగ్గిపోయింది. మంచి విషయం వేరే వాళ్ళు చెప్పొచ్చా లేదా? నేను డబ్బు వస్తుందని చెప్పలేదు, నాలాగా బాధపడాలి ఎంతో మంది అని. ఒక నలుగురు చెప్తే వాళ్ళు ఏమన్నా నాకు తెచ్చిపెట్టమన్నారు. నేను తెచ్చిపెట్టనమ్మా, మళ్ళీ మీటింగ్ ఉన్న రోజు చెప్తా, వచ్చి కూర్చొని విని నచ్చితే తీసుకోరని ఒక నలుగురు తీసుకొచ్చి ఒక మీటింగ్లో కూర్చోబెట్టినా. ఆ నలుగురు మీటింగ్ అంతా విన్నాక ఎవరెవరికి ఏం కావాలో తీసుకున్నారు. రెండోసారి రావాలంటే బాగుండొస్తారా బాగాలేకుండా వస్తారా? బాగాలేకుండా గడప కూడా అడుగు పెట్టారు మనల్ని, అవునా కదా? నలుగురు పోయారు, 8 పోయారు, 10 మంది పోయారు. నా కింద 180 మంది అయ్యారు. వాళ్ళు ఎవరో నాకు తెలియదు. నీకు 7,450 వచ్చిన పాండు సార్ ఫోన్ చేసిండు, ఎందుకు సార్ మళ్ళీ మీటింగ్ రావాలని చేసిన, నాకు డబ్బు ఎక్కడికి వచ్చింది అన్న. ఇలాంటి స్టోర్కి చెక్ వచ్చింది అన్నాడు. 7,450 రూపాయలు తీసుకొని బ్యాంక్లో వేసుకొని డబ్బులు చేతిలో పట్టుకున్నా. నీ స్కూల్లో చేసే దేనికి? డబ్బులకే కదా. మరి ఏళ్ళ తరబడి సబ్బు పేస్ట్ పడతారు, రూపాయి ఇచ్చినా. మరి ఇందులో 7,400 వచ్చిన గ్రేటా కాదా?